హాయ్ అండి అందరికీ. గోధుమ పిండితో బిస్కెట్లు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అరకప్పు పంచదార తీసుకున్నాను. ఆ మిక్సీ బౌల్ తీసుకుని అందులో వేసుకుని బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా బాగా మెత్తగా ఉండాలి. ఆ పంచదార పొడి ఒక బౌల్లోకి తీసేసుకోండి. అరకప్పు పంచదార తీసుకున్నాం కదా, అరకప్పు నెయ్యి తీసుకోండి. నెయ్యి కూడా పంచదార పొడిలో వేసేసుకోండి. ఒక కప్పుడు గోధుమ పిండి కూడా తీసుకోండి. బిస్కెట్లు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. నేను గోధుమ పిండి వేసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకోండి. చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని మొత్తం ఒక ముద్దలా తయారు చేసుకోండి. మైదా పిండి మీద గోధుమ పిండి మంచిదని గోధుమ పిండితోటి బిస్కెట్లు తయారు చేస్తున్నాను. ఆ పిండి ముద్దలాగా అవ్వకపోతే కొద్దిగా నెయ్యి వేసుకోండి. కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచండి. మనం ముందుగా ఒక కడాయి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఇసుక వేసుకోండి. ఇసుక బదులు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని సిమ్ముల్లో పెట్టి ఆ కడాయిని పెట్టేసుకోండి. మనం బిస్కెట్లు కలుపుకున్న ఉండుంది కదా, అది చేత్తోటి కొంచెం మందంగా ఒత్తుకోండి. ఒత్తేసుకున్నాం కదా. నేను గాజు గ్లాస్ తీసుకున్నాను. వాటర్ బాటిల్ క్యాప్ తోటైనా మనం కట్ చేసుకోవచ్చు. చందమామ షేప్లో కట్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ బిస్కెట్లు. మనం కట్ చేసేసుకున్నాం కదా చందమామ షేప్లోను, ఎంత బాగున్నాయి చూడండి బిస్కెట్లు. అలాగ అన్నీ కట్ చేసేసుకుని ఓ ప్లేట్లో పెట్టుకోండి. అన్నీ కట్ చేసేసుకున్నాం కదా. నేను కేకు గిన్నె తీసుకున్నాను. ఏదన్నా ప్లేట్ అయినా తీసుకోవచ్చు. దాంట్లో కొద్దిగా నెయ్యి తీసుకుని ఆ కేక్ గిన్నెకి రాయండి. లోపల మొత్తం నెయ్యి రాసేసుకున్నాం కదా. మనం తయారు చేసుకున్న బిస్కెట్లు అందులో అమర్చేసుకోండి. మొత్తం ఆ బిస్కెట్లన్నీ అలాగా వరుసగా పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాం కదా, ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ కానీ ఓ ప్లేట్ కానీ ఏదోటి పెట్టుకోవచ్చు. నేనైతే ప్లేట్ని పెట్టుకున్నాను. ఆ ప్లేట్ పెట్టుకున్నాక ఆ బిస్కెట్లు గిన్నె అందులో పెట్టేసుకోండి. పెట్టేసుకున్నాం కదా, ఒక మూత పెట్టుకోండి. బిస్కెట్లు తయారవటానికి ఒక ఇరవై నిమిషాలు మనకు పడుతుంది. కుక్ అయ్యిందో లేదో మూత తీసి ఒక స్పూన్ తోటి కానీ దేనితోటైనా అలా జరుపు చూడండి. బిస్కెట్టు కుక్ అయిందో లేదో మీకు తెలుస్తుంది. రెడీ అయిపోయినాయి చందమామ బిస్కెట్స్. ఈ బిస్కెట్లు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతే. ఈ బిస్కెట్లకి ఓవెన్ కూడా అవసరం లేదు. వెనక భాగం చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. బేకరీ అవసరం లేదు మనకి. చాలా రుచిగా ఉంటాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.